ప్రముఖ నటుడు నారాయణమూర్తి ఇంగ్లీష్ విద్య ప్రాధాన్యతపై, ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమ చదువులపై tdp నాయకులు ప్రభుత్వం మరియు వారి సానుభూతి పరులకు పరోక్షంగా గట్టి కౌంటర్ ఇచ్చారు. ఒక సభలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, tdp నాయకులు, ప్రముఖ TV5 journalist Sambasivarao వంటి ప్రముఖులు వేదికపై ఉండగానే నారాయణమూర్తి మాట్లాడుతూ ఇంగ్లీష్ రాకపోవడం వల్ల తనలాంటి వారు గుమస్తాలుగా మిగిలిపోయారని పేర్కొన్నారు. అదే సమయంలో ఇంగ్లీష్ వచ్చిన వారే ఈ దేశానికి ప్రధాన న్యాయమూర్తులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారని నొక్కి చెప్పారు. జగన్ ప్రభుత్వం గతంలో ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ చదువుల గొప్పతనాన్ని వేదికపైనే ప్రశంసిస్తూ tdp వర్గానికి గట్టి సమాధానమిచ్చారు. మేము మన పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ చదువుకుంటాం, మిగతా వారందరూ తెలుగు చదవాలి అనే వర్గానికి పీపుల్స్ స్టార్ నారాయణమూర్తి క్లాస్ పీకారు. నిన్న జరిగిన సభలో వేదికపై ఉన్న ఎన్వి రమణ, రఘురామకృష్ణరాజు లాంటి వారికి నారాయణమూర్తి వ్యాఖ్యలు షాక్ ఇచ్చినట్లు సమాచారం.
Why? Because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేం పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. 90% చాలామంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు, ఎంఏలు, ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నాపత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ సావర్నిటీ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ. కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అతపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరు.